అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? నీ రెక్కల చాటున దాచు దేవా స్తోత్రములు. మొక్కుబడులు అంగీకరించు దేవా స్తోత్రములు. స్వాస్థ్యములను అనుగ్రహించు దేవా స్తోత్రములు. రాజునకు దీర్ఘాయువు కలుగుజేయు దేవా స్తోత్రములు. కదిలింపబడకుండా ఉంచు దేవా మీకు స్తోత్రములు. దేవుని సన్నిధిలో ఉండుటకు ఆయన రెక్కల చాటున రక్షణ పొందవలనని దావీదు మహారాజు ఆరాటపడుతున్నాడు. దేవుడు దావీదు యొక్క మొక్కుబడులను అంగీకరించాడు. తద్వారా స్వాస్థ్యమునిచ్చాడు, దీర్ఘాయువును కలుగజేశాడు. అనగా నిత్యజీవము దేవుని వలన కలుగుతుందని, దేవుని సన్నిధిలో నిరంతరం గడపాలని దావీదు మహారాజు యొక్క ఆశ. దేవుని స్తుతించి ఆయన చేసిన మేలు స్మరణకు తెచ్చుకొని కృతజ్ఞత కలిగి ఉందామా? ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు, అపరంజి పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. మేము కూడా నా ప్రభా నాయన దావీదు మహారాజు వలె ఎల్లప్పుడూ మీ సన్నిధిలో ఉండుటకు, మీ కృపకు పాత్రులుగా ఉండుటకు మమ్మల్ని కాచి భద్రపరచు నాయన. నీ రెక్కల చాటున నాయన మమ్మల్ని కాచు నాయన. నా ప్రభా తండ్రి నాయన, మా ప్రార్థనలను కూడా మీరు అంగీకరించండి నాయన. నా ప్రభా తండ్రి నాయన, అన్ని విషయాల్లో నా ప్రభా నాయన కృప చూపించమని, నా ప్రభా మీరు చేసిన మేలులకై, మీరు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములకై స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.